Hi friends, welcome back to Latha creations. ఈరోజు ఆలు కుర్మా అండి. దోశలోకి, ఇడ్లీలోకి, పూరీలోకి చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చూసేద్దాం ప్రాసెస్. టమాటో, ఒక ఆనియన్, 2 పచ్చిమిర్చి తీసుకోవాలి. పొటాటో, అలాగే పచ్చి బఠానీ తీసుకోవాలండి. కొద్దిగా కొబ్బరి, పచ్చి కొబ్బరి, 2 పచ్చిమిర్చి, పుట్నాలు, కొద్దిగా సోంపు అండి, మెయిన్ ఫ్లేవర్ అదే. అవన్నీ వేసి మిక్సీ పట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలండి. ఒకటి లవంగం, ఇలాచి, 2 మిరియాలు, కొద్దిగా సోంపు అండి, జీలకర్ర. సోంపు బాగా డైజెస్ట్ అవుతుందండి, చాలా బాగుంటుందండి ఫ్లేవర్ కూడా వేసుకుంటే. లేకుంటే స్కిప్ చేయొచ్చు, కానీ వేస్తే బాగుంటుంది. అందులో 2 పచ్చిమిర్చి, ఒక ఆనియన్ వేసుకోవాలి, కట్ చేసి పెట్టుకున్నవి వేసుకొని లైట్గా వేగాలండి. ఆనియన్స్ ఎక్కువగా వేగకూడదు. కొద్దిగా వేయించుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు కూడా కొద్దిగా వేయించుకున్నాక కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఫ్రెష్గా దంచింది ఇంట్లో అయితే బాగుంటుందండి, చాలా బాగుంటుంది టేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా వేగాక కట్ చేసి పెట్టుకున్న టమాటోలు వేసుకోవాలి. టమాటోలు వేసుకొని కొద్దిగా మగ్గించుకోవాలి. ఇలా మూత పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు తొందరగానే ఉడుకుతాయండి, ఎక్కువసేపు పెట్టొద్దు. కొద్దిగా పసుపు వేసుకొని మరి కొద్దిసేపు పెట్టుకోవాలి, 2 నిమిషాలలాగా. బాగా కలిపి మూత పెట్టుకోవాలి. ఇలా మాడిపోకుండా చూసుకోవాలండి. కొద్దిగా గరం మసాలా, టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకొని కలుపుకోవాలి. అందులో కట్ చేసి పెట్టుకున్న పొటాటో అండి, ఆలుగడ్డ వేసుకోవాలి. దీంతోపాటే పచ్చి బఠానీ కూడా వేసుకొని కలుపుకోవాలండి. ఇవి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 3-4 నిమిషాలు మగ్గించుకోవాలండి, ఎక్కువసేపు పెట్టకూడదు. ఇలా మూత తీసి మళ్ళీ ఒకసారి కలుపుకొని గ్రేవీకి తగినట్టు పొటాటో ఉడికేటట్టు వాటర్ పోసుకోవాలి. బఠానీ ఆలుగడ్డ ఉడికేటట్టు వాటర్ పోసుకొని మూత పెట్టుకొని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలండి. 10 నిమిషాలల్లో మొత్తం ఉడికిపోతాయండి ఇలా మెత్తగా.
ఇలా పొటాటో మొత్తం ఉడికాక మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పుట్నాలు సోంపు వేసి చేసుకున్న కొబ్బరి పేస్ట్ వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గ్రేవీకి తగినట్టు కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. మళ్ళీ 3-4 నిమిషాలు మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. అంతే, లాస్ట్లో కొత్తిమీర వేసి దించుకోవడమే. చాలా చాలా బాగుంటుందండి టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. ఇడ్లీలోకి, దోశలోకి, ఏ టిఫిన్లోకైనా మార్నింగ్ చాలా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ అండి. చాలా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching.